వీడియో సోదరులకు అందరికి కూడా దేవుని నామమున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క శాంతి సువార్త పండుగలకు విచ్చేస్తున్నటువంటి తాడేపల్లి నగర మంగళగిరి నగర పాలక సంస్థ ప్రజానికానికి అందరికి కూడా మరి వారికి దేవుని యొక్క ఆశీర్వాదము కలగాలని మరి మేము నిత్యము ప్రార్థిస్తున్నాము. అలాగే ఇటీవల మరి గడిచిన మరి రెండు వేల ఇరవై నాలుగులో స్టారు ఓపెనింగ్ మహోత్సవానికి మరి మన మంత్రివర్యులు ముఖ్యమైన శాఖలో నిర్వర్తిస్తున్నటువంటి నారా లోకేష్ గారు వచ్చి మరి మా వార్డులో మా ప్రజలందరినీ కూడా ఎంతగానో అభినందించారు. అదే రీతిగా ఈ శాంతి సువార్త పండుగలు ఇంచుమించు పదివేల మంది దాకా దీనికి హాజరవుతూ ఉంటారు. అయితే ఉదయకాలము మరి సాయంకాలము రెండు పూటలు కూడా ఈ యొక్క సువార్త సభలో నిర్వర్తిస్తున్నాము. ఈ సభలకు మరి అనేక వేల మంది ప్రజానీకం నియోజకవర్గ స్థాయిలో ఇంకా చుట్టుపక్కల ప్రాంతాలు మరి సేవకులు కూడా అనేక ప్రాంతాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వస్తూ ఉంటారు. ఎవరికి అటువంటి అసౌకర్యం కలగకుండా దేవుడు మాకిచ్చినటువంటి శక్తిని బట్టి మరి వారికి అన్నిటికీ సదుపాయాలు చేస్తూ ఉంటాం. వచ్చినటువంటి వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూస్తూ ఉంటాం. ఈ శాంతి సువార్త సభలో మరి మన రాష్ట్ర దేశ మరి అందరికి కూడా శాంతి కలుగునట్లుగా మేము ఈ యొక్క సభలలో ముఖ్య అంశంగా మరి ధ్యానం చేస్తూ ఉంటాం.
కనుక మరి సభలకు మరి నా ప్రజలు అందరూ వేలాదిగా విచ్చేసి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందవలసిందిగా ప్రేమపూర్వకంగా మా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. దేవుడు వారందరినీ దీవించునుగాక. ఆమేన్.
మీడియా సోదరులందరికీ మా జీసస్ గాస్పుల్ అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రపంచ శాంతిని కోరుతూ అరవై మూడులో ఈ జీసస్ గాస్పుల్ అసోసియేషన్ వ్యవస్థాపకులు రావూరి దేవదాసయ్య గారు ఈ శాంతి సువార్త పండుగలు ప్రారంభించారు. సాగిస్తూనే ఉన్నాం. మన మంగళగిరి పట్టణ ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలందరినీ ప్రేమిస్తూ, అలాగనే ఒక సంస్థ నాయకునిగా ప్రపంచ శాంతిని కోరుతూ ఈ శాంతి సువార్త పండుగలు నిర్వహించాం. మన పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ సభలకు వస్తూ ఉంటారు. వారికి కావలసినటువంటి సదుపాయాలన్నీ చక్కగా మేము వారి వారికి వసతులు ఏర్పాట్లన్నీ కల్పించాము. అలాగనే మరి భక్తులందరికీ ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. మతాలకు కులాలకు అతీతంగా మేము కూడా దాదాపు అరవై డెబ్బై సంవత్సరాల నుంచి పేదల పట్ల ప్రేమను కలిగి ఒక ఉన్నతమైనటువంటి పరిచర్య చేస్తున్నాం. మా పరిధిలో మేము ఎంతో కొంత సహాయాన్ని వారికి అందిస్తూ మరి పేదలను ఆదుకుంటున్నాం. నెమ్మది లేని వారు, సంతోషం లేని వారు, సమాధానం లేని వారు, ఐక్యత లేని కుటుంబాలు ఐక్యపరుస్తూ ఉన్నాం. మరి నూతన సంవత్సరంలో ఈ ప్రత్యేకమైనటువంటి సభలు జనవరి మాసంలో పదమూడు నుంచి పదిహేడు వరకు రెండు పూటలు మరి కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. సహకరిస్తున్న మీ అందరూ కూడా మా జీసస్ గాస్పుల్ అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
ఈ మీడియా ద్వారా నేను వీక్షిస్తున్న ప్రతి ఒక్క అందరికి నేను ఏం చేస్తున్నానంటే, ఈ యొక్క మీటింగ్కి ప్రతి ఒక్కరు ఇన్విటేషన్ తెలుపుతున్నాను. ఎవరైతే దీన్ని వీక్షిస్తున్నారో, ఎవరైతే దీన్ని చూసారో ప్రతి ఒక్కరూ ఈ యొక్క సభలకు వచ్చి జయకరంగా జరిగించాలని, దేవుని నామాన్ని కనపరచాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ వందనాలు.